హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గూడూరు తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్. గూడూరు మార్కెట్ అంటే చిల్లకూరు సర్కిల్ నుంచి చింతవరం రోడ్లో ఉంటుంది. ఈ మార్కెట్లో అయితే ప్రతి వారం గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, మేకపోతులు, చిన్న సైజు పిల్లలు అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే మనం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే తీస్తున్నాం చూడండి. ఇక్కడ వచ్చేసి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పిల్లలు అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్నీ ఒక బ్రదర్ అయ్యాను. రేట్ అయితే ఏం చెప్తాడు అనేది ఒకసారి చూద్దాం. అన్న, ఇవన్నీ నీవేనా?
మొత్తం
ఏం చెప్తున్నావు అన్న జత?
మొత్తం ఎంత పదహైదున్నర చెప్పినాయి. పదహైదున్నర.
మొత్తం మీద అయితే పదహైదున్నర. పెద్దవి అయితే
పెద్ద అయితే పదిహేడు వేలు చెప్పినాయి.
ఇవి పెద్దవి పదిహేడు వేలు,
చిన్న చిన్న అచ్చంగా అయితే పదమూడు వేలు.
ఇవి చిన్నవి ఈ పదమూడు వేల.
పదమూడు వేలు.
మొత్తం కమాండ్ అయితే పదహైదున్నర.
పదహైదున్నర.
ఓకే ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయన్న అన్నీ?
ఎనభై.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్న వాళ్ళ దగ్గర ఎనభై పిల్లలు అయితే కట్టున్నాయి. ఈ మొత్తం కలిసి అయితే పదహైదున్నర చెప్తున్నాడు. విడివిడిగా అయితే ఒక రేట్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇవాళ చాలా కట్టలు అయితే నిలిచిపోయి ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఎందుకంటే ఇవాళ వర్షం అయితే లైట్గా పడ్డది, లైట్గా పడ్డది. మరి రెండు మూడు వారాల దాని అయితే కొంచెం డల్గానే నడుస్తుంది. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఐదు నెలలు, ఆరు నెలలు ఏదో ఉంటాయి. ఎన్ని ఉన్నాయి?
అరవై.
అరవై పిల్లల. ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిదిన్నర వేలు చెప్తుండా.
పద్దెనిమిదిన్నర. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కట్ట మొత్తం కలిపి అరవై పిల్లలు అయితే ఉన్నాయి. రేటు విషయానికి వస్తే పద్దెనిమిదిన్నర వెయ్యి అయితే చెప్తున్నారు, పద్దెనిమిది వేల ఐదు వందలు. పిల్లలు అయితే కొంచెం పెద్దవిగానే ఉన్నాయి. ఈ రంగులు వేసున్నారు అమ్మారా? రంగులు వేసారు అమ్మారా?
అయినా మేము ఆడ గుర్తుకేస్తున్నాంలే.
ఓ, తప్పకుండా వేసుకున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చిన్న కట్ట అయితే ఉంది. ఈ రేట్ ఏం చెప్తున్నాడు ఆయన చూద్దాం. జత ఏం చెప్తున్నానా?
పదహారున్నర చెప్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయి. రేట్ జత పదహారున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు.
యో పెద్దయినా
వచ్చేసి ఇవి అన్నవి
యో యో దాళ్ళు
చూడండి ఫ్రెండ్స్, కట్టలు అయితే ఫుల్గా ఆగిపోయి ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు అయితే ఉన్నాయి. జత ఏం చెప్తున్నావు అన్నా?
పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నర వెయ్యా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అన్నవి జత అయితే పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నాడు. ఇవి వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. అన్న ఏం చెప్పావు అన్న జత? అన్నా
యాభై తొమ్మిది వేలు చెప్పారు.
యాభై తొమ్మిది వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి యాభై తొమ్మిది వేలే చెప్తున్నాడు. ఇవి రెండు అన్నా. ఈ యాభై తొమ్మిది వేలు రేట్ ఎక్కువ ఎందుకంటే ఇవి వచ్చేసి సిగమారు పొట్టేళ్ళు అంట. సిగమారు అంటే నామాల పొట్టేళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ గుట్లు గుట్లు అయితే ఆగిపోయి ఉన్నాయి. సేలింగ్ అయితే లేదు, వర్షం పడిన దానివల్ల లేదంటే రేట్ మార్కెట్ అయితే డౌన్ అయిందో. గుట్లు గుట్లకైతే ఆగిపోయి ఉన్నాయి ఇవాళ. ఇప్పుడైతే తొమ్మిది నెలల పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్పాను ఈ జత?
పదిహేడు మూడు పిల్లలు
అన్నా
ఆడ పడుతుంది బేరం.
ఊరు పనికి వచ్చినవా? ఓకే ఫ్రెండ్స్, అన్నకైతే తెలియదంట, పట్టుకోవడానికి వచ్చాడంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే గొర్రెల మీదకైతే పొట్టేలు కొన్నారు. ఎంత కొన్నామా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలా?
ముప్పై ఐదు వేలు.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేలు అయితే పెట్టి కొన్నారు గొర్రెలే. కానీ ఎన్ని పళ్ళ మీద ఉందమ్మా?
నాలుగు వాళ్ళ మీద ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాలుగు పళ్ళ మీద ఉంది.
పక్కది.
బాగా తీసి పెట్టు, ఎవడన్నా చూసినా కానీ సంతలో కూడా ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాడు అడుక్కనుకుందాం. ఏం చెప్తున్నావు నా జత? ఎంత? పదమూడు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత పదమూడు వేల చెప్తున్నాడు. ఓకే, ఇవాళ వీడియో అయితే ఇది. పొట్టేలు అయితే ఎక్కువగా వచ్చాయి కానీ సేలింగ్ అయితే చాలా తక్కువ ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.